లేదా రైతులను రెచ్చగొట్టడానికి మీరు ఇచ్చిన దాదాపుగా రెండు గంటల సమయాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలనే ప్రయత్నం వారు చేస్తున్నారు వారు సూచనలు ముసుగులో మోసమనే ప్రణాళికను పకడ్బందీగా ప్రజల మెదళ్ళలో చొప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు నేను తమ ద్వారా వారికి చేసే సూచన ఏంటంటే పది సంవత్సరాలు పరిపాలన చేశారు మీ అనుభవాలు మీకు ఉన్నాయి మీ వల్ల ప్రజలకు కూడా కొన్ని అనుభవాలు ఉన్నాయి ఆ ప్రజల అనుభవాల మేరకే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు పది సంవత్సరాలు ఏలిన మీరు పది నెలలు కూడా పూర్తి చేసుకుని ప్రభుత్వం మీద కొన్ని వందల ఆరోపణలు చేస్తున్నారు నాకేం అభ్యంతరం లేదు అది మీ విజ్ఞత మీ అవగాహన అదేవిధంగా ఈరోజు వారు సిరిసిల్ల చేనేత కార్మికుల గురించి బతుకమ్మ చీరల గురించి వారు గొప్పగా చెప్పిండ్రు నాకేం అభ్యంతరం లేదు చేనేత కార్మికులకు పని కల్పించడం కోసం ఆనాడు ప్రయత్నం చేసి ఈ పథకాన్ని ప్రవేశపెట్టినామన్నారు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాకు తెలిసినంత వరకు మొట్టమొదట ఈ చేనేత కార్మికులకు బతుకమ్మ చీరల పథకాన్ని ప్రవేశపెట్టారు నేను సూటిగా వారిని అడుగుతున్న ఒకటే మాట అక్కడ ఇక్కడ తిరుగుడు కాకుండా మీరు ఈ పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం మీరు సిరిసిల్లలో నేత కార్మికులకు పనిచ్చి బతుకమ్మ చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డలకు పంచిపెట్టినరా లేకపోతే మీ బినామీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి సూరత్ వెళ్ళి సూరత్లో మీ తూకం కింద చీరలు తీసుకొచ్చి చీరల సైజు కంటే సైజు తక్కువ కట్ చేసి దండి కొట్టి ఆడబిడ్డలకు పంచిపెడితే ఆడబిడ్డలు తిరుగుబాటు చేసి ఇవి బతుకమ్మ చీరలు ఆడబిడ్డలు కట్టుకునేటివి కావు అని చెప్పి ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం కాదా తమర్ ద్వారా వారిని నేను ఏం ఏమాటగా తలుచుకున్నా అంటే ఒకటే మాట స్ట్రైట్గా సమాధానం మీరు పథకం ప్రారంభించిన రోజు పేదలకు ఇచ్చిన చీరలు సిరిసిల్ల చేనేత కార్మికులు నేసినాయా సూరత్కెళ్ళి కిలోల కింద తూకంలో కొనుకొచ్చి కమిషన్లు కొట్టి పేదలను మోసం చేసినరా లేదా వారు చెప్పాలి నెంబర్ వన్ అధ్యక్ష నెంబర్ టూ వారు అధికారం కోల్పోయేటప్పటికి మీరు అదే సిరిసిల్ల చేనేత కార్మికులకు రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు బతుకమ్మ చీరల బకాయిలు పెడితే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మా ఆది శ్రీనివాస్ గారు వస్తే వంద కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేసింది నేనా కాదా ఓసారి రికార్డు చూసుకోవాలి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా ఎయిర్పోర్ట్కు మెట్రో రైలు గురించి చాలా విషయాలు వారు మాట్లాడినరు దాని మళ్ళీ ఇంకొక సందర్భంలో నేను వివరంగా నేను చెప్తాను దాని మీద కానీ వారిని నేను అడిగే ప్రశ్న ఎంఎంటిఎస్ శంషాబాద్ దగ్గర ఉమ్నాబాద్ వరకు ఎంఎంటిఎస్ వచ్చింది కేంద్ర ప్రభుత్వము ఎంఎంటిఎస్ను ఎయిర్పోర్టు లోపలికి అనుమతించండి ఈ రెండున్నర కిలోమీటర్లు ఎంఎంటిఎస్ను ఎయిర్పోర్ట్లోకి అనుమతిస్తే సామాన్యమైన పేదలకు రవాణా సౌకర్యం ఏర్పడుతుంది హైదరాబాద్ మహానగరాన్ని నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు ఎంఎంటిఎస్ ఏర్పాటు చేస్తామని కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ఏడు సంవత్సరాలు రెండున్నర కిలోమీటర్లు భూమి ఆ మెట్రో ఎంఎంటిఎస్ నిర్మించడానికి అడిగితే మేము ఇవ్వము ఈ పథకమే అక్కర్లేదు అని ఎంఏయడి మినిస్టర్గా ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు కేంద్ర ప్రభుత్వం అతి తక్కువ ఖర్చుతో అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు ఎంఎంటిఎస్ నిర్మిస్తామంటే వద్దని తిరస్కరించిన మాట వాస్తవమా కాదా ఒకవేళ మీరు కాదు అంటే ఆ వివరాలు అన్నీ కూడా తీసుకొచ్చి సభలో పెట్టి సభ ద్వారా తెలంగాణ ప్రజలందరికీ కూడా వారు ఎందుకోసం ఎంఎంటీఎస్ పేదలకు ఉపయోగపడే జస్ట్ టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉమ్నాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ లోపలికి అనుమతి ఇవ్వకపోవడానికి గల కారణము దీని వెనకాల ఉన్న కుట్ర దీని ఉన్న ఆర్థిక రాజకీయ ప్రయోజనము ఏందనేది కూడా ఈరోజు తెలంగాణ ప్రజలకు తెలియాలి మూడవది ఈరోజు ముచ్చర్ల దగ్గర భూసేకరణ భూసేకరణకు సంబంధించి వారికి వారే ఊహించుకుంటుండ్రు వారికి వారే కాయించుకుంటుండ్రు వారికి వారే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు వారికి వారే భూసేకరణలో కండిషన్స్ పెట్టినమంటుండ్రు మళ్ళీ ఇవన్నీ చెప్తూనే మీరు న్యూయార్క్ చేయండి మీరు డల్లా చేయండి నేను ఎప్పుడో మీలాక ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తా అని వరంగల్ని లండన్ చేస్తాను కరీంనగర్ని న్యూయార్కుని చేస్తాను ఇట్లాంటి అబద్ధాలు నేను ఎప్పుడు చెప్పలే ట్యాంక్ బాండులో నీళ్లను కొబ్బరి నీళ్ళలాగా చేసి ఎత్తుకొని తాగేటట్టు చేస్తా నేను ఎప్పుడు చెప్పలేదు అధ్యక్ష నేను స్పష్టంగా తమ ద్వారా వారికి ఏమైనా అనుమానం ఉంటే ఈరోజు అక్కడ భూ సేకరణకు సంబంధించి సిటీతో పాటు అలైడ్ ఇండస్ట్రీస్ కోసం భూసేకరణ చేస్తున్నావు నోటిఫికేషన్లు ఇచ్చు కావాలంటే ఆ నోటిఫికేషన్ నేను అధికారులకు చెప్పి తెప్పిస్తాను దాంట్లో ఉన్న కండిషన్స్ ఏంది ఏ మేరకు అక్కడ భూసేకరణ జరిగింది భూసేకరణకు నోటిఫికేషన్ ఇచ్చింది అనేదాన్ని నేను స్పష్టంగా వారికి చెప్తాను అధ్యక్ష ఈరోజు ఆజమాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఆనాడు ఇండస్ట్రీస్ పర్పస్కు అదర్ పర్పస్కు గవర్నమెంట్ ఇచ్చింది ఈనాడు ఈ ప్రభుత్వము వాటిని మొత్తం రెసిడెన్షియల్ కింద మార్చుతామని పాలసీ మార్చుకోలేదా అధ్యక్ష దాంతో భూమి భూసేకరణ భూమి అంతా బదులైపోయిందా ఈరోజు ప్రభుత్వం ఫార్మ్ అండ్ అలైడ్ ఇండస్ట్రీస్తో పాటు అక్కడ నేను తమ ద్వారా వారికి ఈ మహానగరంలో పెట్టుబడులు పెట్టే పెద్ద కంపెనీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే సంస్థలకు నేను చెప్పదలుచుకున్నా అక్కడ స్కిల్ యూనివర్సిటీ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించబోతున్నాం ఇంతగా ప్రోత్సహిస్తామని చెప్పింది కదా ప్రతిపక్ష పార్టీ నుంచి వచ్చి భాగస్వామ్యం చేయండి ఈరోజు హైటెక్ సిటీ దగ్గర ఉన్న నేషనల్ అకాడమిక్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎన్ఏసిని మేము అక్కడికి షిఫ్ట్ చేసి పెద్ద ఎత్తున స్కిల్ సెమీ స్కిల్డ్ అందరికీ నిరుద్యోగ యువకులకు నేర్పించాలి అక్కడికి దాన్ని బదిలీ చేసి అక్కడ పెద్ద ఎత్తున వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం దాన్ని ప్రోత్సహించడానికి దాంట్లో ఆ కార్యక్రమాలలో పాల్గొనడానికి మీరు ముందుకు రండి నేను హెల్త్ టూరిజం హబ్ క్రియేట్ చేస్తా అని చెప్పిన స్పోర్ట్స్ యూనివర్సిటీస్ ఈరోజు యువకులు గంజాయి అని డ్రగ్స్ అని ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకక వ్యసనాలకు లోనయ్యి అయ్యి తప్పుదోవ పడుతున్నారు కాబట్టి తెలంగాణ సమాజంలో ఉన్న కోట్లా లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఒక సాంకేతిక నైపుణ్యం నేర్పించి ఈ రాష్ట్రం ఈ దేశంలోనే కాదు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి వివిధ దేశాలకు వెళ్ళి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలి అని చెప్పి అక్కడ స్కిల్ యూనివర్సిటీతో పాటు ఇతర దానికి సంబంధించిన నైపుణ్యం కలిగిన విద్యా అవకాశాలు కల్పించే యూనివర్సిటీలకు నేను అక్కడ అవకాశం ఇస్తా అని చెప్పిన అధ్యక్ష అదేవిధంగా హెల్త్ టూరిజం ఈరోజు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి ఇతర దేశాల నుంచి ఆయా దేశాలలో వైద్య పరిస్థితులు లేక అక్కడ వసతులు లేక ఈరోజు భారతదేశంలో ముఖ్యంగా హెల్త్ సిటీగా డెవలప్ అయిన హైదరాబాద్కి వేలాది మంది ఇక్కడికి రావాలనుకుంటున్నారు అధ్యక్ష ఈ రోజు ఇక్కడ ఉన్న అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి బంగ్లాదేశ్ కో మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి డైరెక్ట్ ఫ్లైట్ ఉంటే ప్రతిరోజు వేలాది మంది ఈ రోజు ఇక్కడికి వచ్చి వైద్యం పొందాలి అని వస్తున్నారు అధ్యక్ష అందుకోసం నేను హెల్త్ టూరిజం హబ్ను తయారు చేసి అక్కడ ఒక వెయ్యి ఎకరాల ప్రపంచ స్థాయి వైద్య సౌకర్యాలను ఏర్పాటు చేసే సంస్థలను పిలిచి ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఉన్న పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులతో పాటు పేదలకు అతి తక్కువ ధరతో వైద్యాన్ని అందించడానికి అన్ని రకాలుగా ఎన్నెన్ని డిసీజులు ఉన్నాయో వాటన్నిటి కూడా స్పెషలైజ్డ్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలని అక్కడ మేము నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష అదేవిధంగా స్పోర్ట్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ చిన్న చిన్న దేశాలు ఒలంపిక్స్ లాంటి పోటీలలో వాళ్ళు ఎన్నో పథకాలు తీసుకెళ్తారు నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశము కాంస్య పథకం వస్తే కూడా దేశమంతా వంద కోట్ల మంది చప్పట్లు కొట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఎందుకు అధ్యక్ష ఒకనాడు ఆఫ్రే ఏషియన్ గేమ్స్ గచ్చిపల్లిలో మనం నిర్వహించుకున్నాం అధ్యక్ష అంతర్జాతీయ స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించుకున్న హైదరాబాద్ రాష్ట్రము తెలంగాణ ఈరోజు ఆనాడు నిర్మించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఈరోజు మనము అసలు ఎలాంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా తాగుబోతులకు అడ్డాగా ఈ స్టేడియంలన్నీ లాన్ని మారుతున్నాయి అందుకే ఈరోజు ఉన్న స్టేడియంలోతో పాటు అక్కడ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని బట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ దేశంలో ఉండే యువకులకు అందరికీ ఇక్కడ శిక్షణ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని మేము అక్కడ ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇదే కాదు ఈరోజు బీసీసీఐ క్రికెట్ ప్రపంచంలో ఎంత పాపులరో మీకు తెలుసు సిరాజ్ మన్ననే వరల్డ్ కప్లో మన హైదరాబాద్ నుంచి ట్వెల్త్ క్లాస్ చదువుకున్న యువకుడు పెద్దగా చదువు పీజీలు పిహెచ్డీలు డాక్టరేట్లు చేయకపోయినా ట్వెల్త్ క్లాస్ చదువుకున్న ఒక హైదరాబాద్ నగరం నుంచి ఒక సామాన్యమైన కుటుంబంలోంచి వచ్చిన సిరాజ్ క్రికెట్లో ఇండియాకు ప్రాతినిధ్యం వహించి కప్పు గెలిపించుకొని వస్తే ఈరోజు మినహాయింపులు రేపు క్యాబినెట్లో చెప్పిన నేను అతనికి అన్ని మినహాయింపులు ఇచ్చి అతనికి ఒక గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం ఇవ్వాలని నికట్ జరీన్ మనకు ఒలింపిక్స్లో మెడల్ తీసుకొస్తే ఆవిడకు ఉద్యోగం ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇంతవరకు ఇవ్వకపోతే క్యాబినెట్లో పెట్టి రేపటి క్యాబినెట్లో నిక కి ఒక గ్రూప్ వన్ స్థాయి ఒక డీఎస్పి స్థాయి ఉద్యోగాన్ని ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పి ఇవాళ యువకులకును క్రీడల వైపు ప్రోత్సహించాలన్న ఆలోచనతోనే అక్కడ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఒక స్పోర్ట్స్ హబ్ చేయాలనుకుంటున్నాం అధ్యక్ష బీసీఎస్ఈతో మాట్లాడి అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ నిర్వహించడానికి అక్కడ ఒక స్టేడియం నిర్మించడానికి బీసీసీఐతోనే మాట్లాడిన అధ్యక్ష ఈ విధంగా ఒక్కొక్కటి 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 ప్రపంచ స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన అన్నింటినీ ఆ ముచ్చర్ల ప్రాంతంలో తీసుకొచ్చి ఈరోజు ఫార్మా వార్ సిటీ అన్నారు నేనన్న ఫార్మా విలేజ్లో అన్న పొల్యూటెడ్ ఇండస్ట్రీని మొత్తం తీసుకొచ్చి ఒక పాతిక వేల ఎకరాలలో పెడితే వారు అమెరికాలో చదువుకొని వచ్చి వారికి తెలుసు నెవార్క్ ఎయిర్పోర్ట్ పక్కన ఇట్లనే అన్ని పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ పెడితే లాస్ట్గా నగరమే మొత్తం తరలిపోవాల్సిన పరిస్థితి వస్తే ఆ ఇండస్ట్రీ ఇంకెక్కడికో పంపించరు ఎందుకు అధ్యక్ష మీకు నాకు వారికి తెలుసో తెలియదు నాకు తెలియదు తెలిసిన ప్రాంతంలో వారికి ఎంత పరిచయం ఉందో ఒక సిరీస్ కంపెనీ ముప్పై ముప్పై ఎకరాలలో ఉంటే కొన్ని వేల ఎకరాల ప్రాంతంలో కలుషితమైపోయి బోర్ వేసుకుంటే ఆ నీళ్లతో అన్నం వండుకుంటే వెనకటికి పెట్టుకొస్తే పసుపు బియ్యం వండుకు వండేటోళ్ళు తెలుసు కదా పచ్చగా ఎల్లోగా అట్లా సామాన్యులు ఆ బోర్నీళ్లతో వంట వండుకుంటే పసుపు బియ్యం వండుకొని తిన్నట్టుగా ఉండి ఆ ఏరియాల కలుషితం కేవలం ముప్పై ఎకరాలలో ఉన్న సిరీస్ ఫ్యాక్టరీతోని మొత్తం చైతన్యపురి దిల్చుకున్నారు ఆ ప్రాంతం ప్రాంతమే పూర్తిగా కలుషితం అయిపోయింది అధ్యక్ష ఆ ఫ్యాక్టరీని తొలగిస్తే కానీ తొలగించినాక ఈరోజు కూడా ఇంకా భూమిలో ఆ కలుషితం ఇంకా కొనసాగుతూనే ఉంది అధ్యక్ష అందుకే నేను ఆ ఏరియాలో ఇట్లాంటి పొల్యూటెడ్ ఇండస్ట్రీ కాకుండా జినోమ్ వ్యాలీలో ఏదైతే ఫార్మా రిలేటెడ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో ఫార్ములేషన్స్ అంటే ట్యాబ్లెట్స్ చేసేవి ఉన్నాయో ఆర్అన్డీ ఉందో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇప్పుడు ఐడిపిఎల్ బంద్ అయిపోయింది అధ్యక్ష అన్నిటిని కూడా అక్కడ ఒక నాలుగు వేల ఎకరాలలో ఒక అద్భుతంగా ప్రపంచానికి ఇలా వ్యాక్సిన్ కోవిడ్ వ్యాక్సిన్ ఎవరు తయారు చేసిందో అధ్యక్ష ప్రపంచంలో నాలుగు వ్యాక్సిన్లు ఉంటే మూడు వ్యాక్సిన్లు మనం తయారు చేసినాం అధ్యక్ష భారతదేశంలో నాలుగు వ్యాక్సిన్లు వస్తే మూడు మన దగ్గర ఉన్నాయి ఒకటి పూణే నుంచి వచ్చింది సో ఈరోజు ఫార్మాకి మనం అధ్యక్ష అదేవిధంగా మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఉన్నారు ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు ప్రపంచాన్ని ఏలుతుంది ఈరోజు ఏం కావాలన్నా అద్భుతాలు సృష్టిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు అగ్రికల్చర్కి సింకరణ అగ్రికల్చర్ కూడా మొత్తం దాన్ని అనుసంధానం చేసి ఇతర వృత్తులకు అనుసంధానం చేసి ఈరోజు ప్రపంచం అంతా ఐటీ రంగం నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అటువైపు వెళ్తున్నది అధ్యక్ష అక్కడ రెండు వందల ఎకరాల ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ను పెట్టి ప్రపంచ స్థాయిలో పేరుగాంచిన సంస్థను అక్కడ తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేయాలని మేము ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష రోజుకు పద్దెనిమిది గంటల అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము సంప్రదిస్తూ ముందుకెళ్తున్నాం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మేము చర్చించుకునేటప్పుడు ఏదో ప్రశ్న వచ్చింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు కేటీఆర్కు పోలికేంది అని ఎవరు ఇట్లా వాళ్ళు మాట్లాడతాయేదో ఏదో రా అధ్యక్ష మా మంత్రి గారికి అంటే ఒక ఆయన సమాధానం చెప్పిండు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కేటీఆర్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఆర్టిఫిషియల్ సున్నా ఇంటెలిజెన్స్ అని చెప్పిండ్రు అధ్యక్ష సో ప్రభుత్వం చేస్తున్న పనులను మీరు ఎప్పుడైనా మీరు అడగచ్చు మీరు చెప్పచ్చు మీరు ప్రభుత్వం చేస్తున్న పనులను వివరాలు తెలుసుకోవచ్చు ప్రతిపక్షం చెప్పడానికి మాకేం అభ్యంతరం లేదు కాబట్టి ఇవ్వాలా ఆ ప్రాంతాన్ని ఒక అద్భుతమైన నగరంగా వారు ఏదైతే మెట్రో రైలు గురించి చెప్పినరూ నేను ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నా అధ్యక్ష అంతర్జాతీయ ఎయిర్పోర్టు నుంచి ముచ్చర్లలో ఈరోజు నిర్మించబోయే ఫోర్త్ సిటీ అధ్యక్ష హైదరాబాద్ సికింద్రాబాద్ సిటీ సైబ్రాబాద్ సిటీ ఇప్పుడు ముచ్చర్లలో ఫోర్త్ సిటీని మేము ఈరోజు ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము ఆ ఫోర్త్ సిటీనే అవర్ ఫ్యూచర్ సిటీ అధ్యక్ష ఈ హైదరాబాద్ సిటీ సికింద్రాబాద్ సిటీ సైబరాబాద్ సిటీ ఫోర్త్ ఫోర్త్ సిటీ సిటీ అవర్ ఫ్యూచర్ అధ్యక్ష ఈ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో దేవడమే కాదు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి ముచ్చర్లలో నిర్మించబోయే ఒక గొప్ప నగరానికి మెట్రో రైలు రవాణా సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రపంచం అంతా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి అని అంటే అక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టాలి వైద్యం కావాలంటే అక్కడికి రావాలి ఉద్యోగం కావాలంటే అక్కడికి రావాలి స్కిల్ నేర్చుకోవాలంటే అక్కడికి రావాలి అంతర్జాతీయ క్రికెట్ పోటీలు జరగాలంటే అక్కడికి రావాలి గోల్ఫ్ క్లబ్ ఆడాలి అని అంటే వాళ్ళంటి శ్రీమంతులు ఆడుకునే గోల్ఫ్ అని ఉన్నది కదా అధ్యక్ష మేము మాకు తెలియదు మేము ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళం కానీ వాళ్ళ శ్రీమంతుల కోసం పెట్టుకునే గోల్ఫ్ ఉంది కదా అధ్యక్ష దానికి కూడా పెద్దలు సురేందర్ రెడ్డి గారిని పిలిచి మాట్లాడి మీ నేతృత్వంలో ఓ రెండు వందల ఎకరాలు అక్కడ ఇస్తాము ఈ అంతర్జాతీయ పెట్టుబడులకి ఇవన్నీ కూడా ప్రామాణికంగా ఈరోజు చర్చిస్తున్నారు మీరు గల్ఫ్ క్లబ్ కూడా అక్కడ డెవలప్ చేయండి అని పెద్దలు సురేందర్ రెడ్డి గారిని ఎందుకంటే హైదరాబాద్ గల్ఫ్ క్లబ్బు హైదరాబాద్ రేస్ క్లబ్బు ఇట్లాంటి గొప్ప గొప్ప వాటిని వారు ప్రారంభించి వారు అద్భుతంగా ముందుకు తీసుకెళ్లినరు వాటిని సక్సెస్ చేసిర్రు వారి అనుభవం మన రాష్ట్రం ఉపయోగించుకోవాలని చెప్పి ఈరోజు అక్కడ గల్ఫ్ క్లబ్ కూడా మనము ప్రణాళికలు చేస్తున్నాం అధ్యక్ష ఇవన్నీ ఎని ఏడు నెలల్లోనే మేము ఏమీ చేయలేదు అన్నట్టుగా పూర్తిగా వైఫల్యం చెందినం అన్నట్టుగా ఏ అధ్యక్ష ఇది మీ మీ పదేళ్ళ అనుభవం మీ విదేశాలలో చదువుకున్న పరిజ్ఞానం తెలంగాణ ప్రజలకు ఉపయోగించండి ఎంతసేపు ఉన్న రాజకీయ ప్రయోజనమేనా రాజకీయ ప్రయోజనం తప్ప ఇంకేం లేదా ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు నేను మిత్రుడికి చెప్తున్నా ఎన్నికలు అయిపోయినాయి అసెంబ్లీ అయిపోయింది పార్లమెంట్ అయిపోయింది ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు ప్రజలకి ఇప్పుడు మనం తిరిగి ప్రతిపక్షంలో మీరు పోషించాల్సిన పాత్ర మీరు పోషించండి పాలకపక్షంలో మేము చేయాల్సిన నిర్ణయాలు మేము చేస్తాము మాకు పాలసీ లేదు పాలసీలు తేలేదు అంటారు ఇంతవరకు పదేళ్ళు ఉన్నారు మీరు ఎనర్జీ పాలసీ తెచ్చిండ్రా టూరిజం పాలసీ తెచ్చినరా డెవలప్మెంట్ పాలసీ తీసుకొచ్చిండ్రా అగ్రికల్చర్ పాలసీ తీసుకొచ్చినరా ఏదైనా ఒక పాలసీ ఇప్పటి వరకు పది సంవత్సరాలలో మీరు తీసుకొచ్చిన ఒక పాలసీ చెప్పండి ఒక్కటి మాత్రం వచ్చింది ఇంకా నేను అనదలుచుకోలేదు అంత లోతుకు వెళ్ళదలుచుకోలేదు ఎందుకంటే అనవసరమైన విషయాలు సభలో మనం ఎక్కువ చర్చించడం వల్ల ఉపయోగం లేదు కాబట్టి అధ్యక్ష వారికి ఓపిక ఉండాలి సహనం ఉండాలి అనుకోకుండా అవకాశం వచ్చింది పది సంవత్సరాలు మంత్రిగా కొనసాగ్రు సంతోషపడి తెలంగాణ సమాజం ఇంత ఇచ్చింది మీకు వారు ఒక అలిశెట్టి ప్రభాకర్ గారి గురించి ఒక వారు వారి కోట్ చేసినట్టు ఉన్నారు నేను వస్తొస్తా విన్నాను అధ్యక్ష సేమ్ అదే అలిశెట్టి ప్రభాకర్ గారు కూడా ఒక మాట చెప్పింది అధ్యక్ష అది చెప్పి నేను మళ్ళా దీని మీద వివరణ ఇచ్చినప్పుడు మిగతా డీటెయిల్ చెప్తా అదే అలిశెట్టి ప్రభాకర్ గారు ఇంకొక మాట కూడా చెప్పిన అధ్యక్ష ఒక అడవిలో గుంటనక్కనట ప్రమాణ స్వీకారం చేసిందట ఇక ముందు మిమ్మల్ని ఎవరిని మోసగించనని అడవిలో గుంటనక్క ప్రమాణ స్వీకారం మిమ్మల్ని ఎవరిని మోసగించనని చేస్తే ఉంటానక్కని ఎవరన్నా నమ్ముతారా అధ్యక్ష పది సంవత్సరాలు ఏలి ప్రజల్ని మోసం చేసి ఇవాళ వారు అక్కడ కూర్చొని ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు ఈ ప్రభుత్వం తెలంగాణ సమాజాన్ని మోసం చేసిందన్నట్టుగా మాట్లాడితే నమ్మడానికి ఎవ్వరు సిద్ధంగా లేరు అధ్యక్ష అదే అలిశెట్టి ప్రభాకర్ కరీంనగర్ బిడ్డ సిరిసిల్లని అనుకుంటే పొన్నం ప్రభాకర్ గారు చెప్పాలి జగిత్యాల వారు చెప్పిందే కూడా మన కళ్ళ ముందలో ఉంది అధ్యక్ష కాబట్టి దయచేసి తారక రామారావు గారికి నా సూచన ఒక్కటే సరే పెద్దలు వారు రాలేదు వారి అనుభవంతో మాకు ఏమైనా సూచనలు ఇస్తారని ఎదురు చూసినా చీల్చి చెండాడుతా అని అంటే ఎంతకైనా మంచిదని బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా దొడుకొని మా అధ్యక్ష మా వెంకటరెడ్డి గారు అయితే పదకొండు పది పది గంటలకు అసెంబ్లీ అని అంటే తొమ్మిదిన్నరకే వచ్చి కూర్చున్నాడు అదేందో చూద్దామని చెప్పి ఒక సినిమాలో మీకు తెలుసు కదా అధ్యక్ష నేను ఊరు బయట ఉన్న కొండను ఎత్తుతా మీరు రాండి అని సవాల్ ఇచ్చినండు ఒక ఆయన ఊరంతా వచ్చిందరే ఎట్లెత్తుతాడో చూద్దామని ఇంకా పేల్వాన్ కూడా కొండ దగ్గరకు వచ్చిండు వచ్చే మొత్తం జబ్బలు జరుచుకొని తోడలు కొట్టుకొని చెప్పినట్ట మీరు అందరు కలిసి ఎత్తి నా మీద పెట్టుండి మోసి చూపిస్తా అని గట్లనే ఉంది అధ్యక్ష వాళ్ళ చీల్చి చెండాడు కూడా కాబట్టి దయచేసి ఇప్పటికైనా సబ్జెక్ట్ ఇప్పటికైనా ప్రభుత్వం అధ్యక్ష ఈ ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటుంది ఈ ఈ ప్రభుత్వం పాలసీలు తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం రైతు పాలసీ తీసుకొస్తుంది అంటే వ్యవసాయ పాలసీ తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం స్పోర్ట్స్ పాలసీ తీసుకొస్తుంది ఈ ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన పాలసీ తీసుకొస్తుంది ఐటీ అండ్ ఇండస్ట్రీస్ పాలసీ తీసుకొస్తుంది ప్రభుత్వము ఎనర్జీ పాలసీ తీసుకొస్తుంది ప్రభుత్వము మేము తీసుకొచ్చే పాలసీలల్లా మీరు సలహాలు సూచనలు ఇవ్వండి ధరణి మీద కూడా మేము పాలసీ తీసుకొస్తాం ఇవాళ రేపు మా రెవెన్యూ శాఖ మంత్రి గారు ఇప్పటి వరకు జరిగిన చేసిన ఎక్సర్సైజ్ అంతా ధరణి రిలేటెడ్ కూడా దానికి సంబంధించి ఏమేం విషయాలు పాలసీ మేము తీసుకురావాలనుకుంటున్నాం తప్పకుండా మా మంత్రి గారు చెప్తారు వారు కూడా ఏమైనా సలహాలు సూచనలు అనుభవం ఉంటే వారిని ఉపయోగించాల్సిందిగా రెండు గంటలు తీసుకున్నారు అధ్యక్ష రెండు గంటలు సరిగ్గా రెండు గంటలు మాట్లాడినారు రెండు గంటలల్లా ప్రతి విషయం రాజకీయ కోణంలో విషం జిమ్ముడు తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం వారు ఏమైనా సూచన చేసినరా ఇట్లా ఉంటే ప్రజలు అక్కడ కూడా ఉండనియరా అధ్యక్ష కాబట్టి ఇప్పటికైనా ఏమైనా సూచనలు చేస్తే ఇప్పటికైనా సూచనలు చేస్తే తప్పకుండా ఎందుకనంటే వాళ్ళు టెన్ ఇయర్స్ ప్రభుత్వంలో ఉన్నారు తెలంగాణ స్థితిగతులు ఆర్థిక వనరులు వాళ్ళకి తెలుసు కాబట్టి డెఫినెట్గా వాళ్ళ ఎక్స్పీరియన్స్ నుంచి రాష్ట్రానికి ఏదైనా ప్రయోజనం ఉంటే డెఫినెట్గా తీసుకుంటాము చివరిగా ఒకటే ఉదాహరణ తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు కొన్ని విధానాలు తీసుకొచ్చాడు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతోనో ఇంకొకరి మీద కోపంతోనో ఆ విధానాలని మార్చలేదు అధ్యక్ష వాటిని ఇంకా పెంపొందించి విస్తరించి ప్రణాళికబద్ధంగా దాని మీద మెరుగైన విధానాలు తీసుకొచ్చి అభివృద్ధి చేసింది కాబట్టి హైదరాబాద్కు మెట్రో వచ్చింది హైదరాబాద్ కౌంటరింగ్ రోడ్ వచ్చింది హైదరాబాద్కి ఇంతర్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది హైదరాబాద్కి ఐటీ కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కు ఫార్మా కంపెనీలు వచ్చినాయి హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి హైదరాబాద్కి కృష్ణా జలాలు వచ్చినాయి అధ్యక్ష వాళ్ళు నిజంగానే ఉపయోగపడే పాలసీ ఏదైనా తెస్తే కొనసాగించడానికి అభ్యంతరం లేదు మేము తెచ్చిన పాలసీల మీద వారేమన్నా సూచన చేస్తే సహేతుకమైన సూచనలు సలహాలు తీసుకోవడానికి కూడా మా ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని తమ ద్వారా ప్రతిపక్ష నాయకులకు నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష